అందరికీ నమస్కారం అండి. నేను మీ సుజాత బీవీని, Sai Sujatha Bv ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు చారు చేసి చూపించాలి అనుకుంటున్నానండి. అది కూడా చాలా గుమగుమలాడుతూ చాలా టేస్టీగా ఉండే ఒక చారు రెసిపీ అండి. ఇది కర్ణాటకలో ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఎవ్రీడే rasam అంటే బోర్ కదండి, ఇలా డిఫరెంట్గా చేసుకుంటే బాగుంటుంది. అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా ఒక చిన్న కప్పు తీసుకొని అందులో నేను చూపిస్తున్నా కదా, ఒక పెద్ద ఉసిరికాయ అంత చింతపండు నానబెట్టుకోవాలి. నేను ముగ్గురు లేదా నలుగురు తినగలిగేంత చేస్తున్నాను అంతేనండి. మీరు మెంబర్స్ని బట్టి క్వాంటిటీ పెంచుకోండి. దీనికోసం ఒక 2 టమాటాలు తీసుకుంటున్నాను. ముందుగా దానికి కావలసినటువంటి పౌడర్ తయారు చేసుకుందాము. దీనికి గాను ఉద్దిబ్యాలు 1 టేబుల్ స్పూను, జీలకర్ర 1 స్పూను, ధనియాలు 1 స్పూను, మిరపకాయలండి మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఒక 5 తీసుకున్నాను. ఇంగువ కొద్దిగా, ఎందుకంటే వెల్లుల్లి కూడా వేస్తాం కాబట్టి నేను కొద్దిగా తీసుకున్నాను. మీకు మీ టేస్ట్కి అనుసారం మీరు వేసుకోండి. అలాగే ఒక స్పూను తురుముకున్న కొబ్బరి కానివ్వండి, కొబ్బరి అలాగే మిక్సీలో, నేనైతే మిక్సీలో పట్టుకున్నాను. ఇప్పుడు చారు పొడి కోసము అది అన్నీ వేయించుకుందామండి. ఇంతవరకు చూపించిన దినుసులు ఫస్ట్ ఉద్దిబ్యాలు వేసుకొని దోరగా వేయించుకుందాం. కాస్త ఆయిల్ వేసుకుంటామండి, ఎందుకంటే ఈవెన్గా వేగడం కోసము. అది కాస్త వేగిన తర్వాత ధనియాలు వేసుకొని అవి కూడా వేయించుకుంటాము. ధనియాలు ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదండి, కొద్దిగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు జీలకర్ర కూడా వేసుకొని వేయించుకుంటాము. అవి వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకొని అవి కూడా జస్ట్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు అంతేనండి, ఎక్కువసేపు ఏం అవసరంలా, అవి వేయించుకుంటాము. అవి ఎండుమిరపకాయలు వేయించడం వల్ల ఏమవుతుందంటే అండి, ఆ ఘాటు పోతుందండి, కారము మంచి ఫ్లేవర్తో బాగుంటుంది. అందుకని వేయించుకుంటాము ఎప్పుడు కూడా. ఇప్పుడు ఆ ఉద్దిబ్యాలు జస్ట్ అలా కలర్ చేంజ్ అయిన తర్వాత చివరగా ఇంగువ వేసి కాసేపు అట్లా వేయించుకొని దాన్ని చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు చివరగా కొబ్బరి పొడి చేసాం కదండి, మీరు తురుముకొనన్నా తురుముకోండి, మిక్సీ జార్లోనే వేసుకోండి. దాన్ని కూడా చివరగా అందులో వేసి ఊరికే అలా టాస్ చేద్దాం అంతేనండి. తర్వాత ఇప్పుడు ఆ కర్రీకి సరిపడా పసుపు వేసుకొని అది కూడా అందులో వేసుకొని కాసేపు ఊరికే అలా టాస్ చేసుకుందాము. ఇప్పుడు అవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాము. ఎప్పుడు రసమే తినాలన్నా, ఒకే టైప్ rasam తినాలన్నా మనకు బోర్గా ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, సూపర్ టేస్ట్ అయితే గుమగుమలాడుతూ ఉంటుంది. ఇప్పుడు కడాయి ఇంతకుముందు వేయించుకున్నాం కదా, అదే కడాయి పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసుకొని చిటపట్లాడిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. అది మీ కారానికి అనుగుణంగా వేసుకోండి, నేను కొంచెమే కాబట్టి వేస్తున్నా. తర్వాత కరివేపాకు వేసుకొని అది కూడా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఇప్పుడు 2 టమాటాలు చూపించాను కదా, అవి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని అందులో వేసుకొని వేయించుకోవాలి.
ఇప్పుడు అవి కాసేపు వేయించిన తర్వాత దానికి సరిపడా అంటే మునిగేదాకా వాటర్ వేసి దాన్ని బాయిల్ కానిద్దాము. ఇప్పుడు ఆ కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకుందాము. ఇందాక నేను పౌడర్ చేసుకున్నప్పుడు చూపించాను కదండి, అందులో కరివేపాకు వేయడం మర్చిపోయినాను. తర్వాత ఇప్పుడు చూపించాను కదా, వేయించి అందులో వేసి టోటల్గా పౌడర్ చేసుకున్నాను అనమాట. కరివేపాకు వేయడం వల్ల చారు గుమగుమలాడుతూ ఉండడంతో పాటు అది చాలా టేస్ట్ని ఇస్తుంది, ఆరోగ్యానికి ఎంతో మంచిది కూడా అండి. కాబట్టి కరివేపాకుని పొడి చేసి వేసుకుందాము. మనం మామూలుగా వేసే కరివేపాకు అయితే తీసి పక్కన పడేస్తాం కదా, ఇప్పుడు అంతా పేస్ట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు ఆ ఉడుకుతున్న టమాటా మిశ్రమంలో ఆ టమాటాలన్నీ ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఆ మిశ్రమాన్ని అందులో వేసుకుంటాము. ఇందులో ఆ వాటర్ వేసి మసాలాని ముద్దలాగా చేసుకుంటామండి. దాన్ని ఇప్పుడు ఆ ఉడికిపోయినటువంటి టమాటాలో వేసి కలుపుకుంటాము. ఇప్పుడు మనము ఇందాక చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకుంటాము. అంతా వేసేసుకొని దానికి తగ్గట్టు ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకుంటాము. వెల్లుల్లి నేను తిరగబాతలో వేయలేదండి, ఎందుకంటే దాంట్లో ఉన్న పోషకాలన్నీ పోతాయనే ఉద్దేశంతో ఉడుకుతున్నప్పుడు ఇప్పుడు లాస్ట్లో వేసాను. అది ఉడికేసరికి ఆ ఫ్లేవర్ అంతా దానికి పట్టి సరిపోతుంది. ఇప్పుడు మనము పులుపు వేసాము, టమాటాలు వేసాము, కారం ఆల్రెడీ వేసాము. కానీ అన్నీ చూసుకొని ఉప్పు కారం పులుపు అన్నీ అడ్జస్ట్ అయ్యేలా కరెక్ట్గా సరిపోయేలాగా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన గుమగుమలాడే చారు రెడీ అండి. ఇది రైస్లోకి సూపర్గా ఉంటుందండి. ఒకసారి చేసుకుంటే ఒక 2 డేస్ అయినా కూడా బాగుంటుంది, వదిలిపెట్టినే వదిలిపెట్టరు. ఒకసారి ట్రై చేసి చూడండి. దీన్ని ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన చారు రెడీ అండి. ఇలా కూడా ఒకసారి చేసుకొని తినండి, బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much.